భూక్యా లాలి కంప్లీట్ అయినాయి సార్. టౌన్ ఇప్పుడు చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ ఒకసారి ముందుకు రావాలి. Thank you everyone. Town తర్వాత ముందుగా.
రూపాయలు ఖర్చు పెట్టి మీరే చేయండి అని చెప్తున్నాను. నేను టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చిన, అలాంటిది ఏమన్నా ఉంటే నా దృష్టికి తీసుకురండి తప్పనిసరిగా. ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పుడు కూడా కొన్ని దళారులు తయారవుతారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి డబ్బులు వసూలు చేస్తారు. కాబట్టి అది దూరదృష్టితోనే ఆలోచించి ఆ నెంబర్ పెట్టిన. లక్ష్మణ్ సీఎంఆర్ఎఫ్ చెక్లు సుమారుగా ఎనభై ఎనభై ఏడు చెక్స్ అంటే సీఎంఆర్ఎఫ్ చెక్లు ఎనభై ఏడు చెక్స్ అంటే twenty two lakhs seventy six thousand five hundred rupees. అలాగే కళ్యాణ లక్ష్మి చెక్స్ ఫార్టీ రావడం జరిగింది. Forty lakhs four thousand six forty worth of చెక్స్ను ఈరోజు లబ్ధిదారులకు అందరికీ పంచడం జరిగింది. నేను మీడియా ద్వారా కూడా అందరినీ అప్పీల్ చేస్తున్నా, ఎవరు కూడా ఈ చెక్ల విషయంలో ఎవరికి డబ్బులు ఇవ్వనవసరం లేదు. ఇవి మన స్వచ్ఛందంగా ప్రభుత్వం నుండి వచ్చిన డబ్బు కాబట్టి మీరు ఎవరు దళారులను ఆశ్రయించద్దు. నేను నా నెంబర్ ఇచ్చాను, eight zero nine six one zero seven one zero seven. అలాగే ఆ రైతులకు కూడా ఏమైనా సమస్య ఉన్నా కూడా రెండు లక్షల రుణమాఫీ పైన ప్రభుత్వం ఇచ్చిన రుణమాఫీ రాహుల్ గాంధీ ఏదైతే వాగ్దానం చేసిందో మన ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో, దానికి అనుగుణంగా రేవంత్ రెడ్డి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, భట్టి విక్రమార్క గారు ఇచ్చిన రుణమాఫీని అందరూ రైతులు ఎవరైనా ఏ స్థాయి అయినా కూడా రైతులను ఇబ్బంది పెట్టకుండా ఏవోలకు అందరికీ చెప్పడం జరిగింది. అలాగే షార్ట్లీ బ్యాంకర్స్తోనూ ఏ ఏ ఏఈఓ అగ్రికల్చర్ ఆఫీసర్లతో ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఏదైతే ఇబ్బంది పడుతున్న రైతులు వారి అందరికీ కూడా తీసుకొని వారికి వచ్చే విధంగా చర్యలు తీసుకునే దశగా వెళ్తున్నాం. కాబట్టి ఎవరి మాటలకు అపోహలకు పోకండి. సో కైండ్లీ మీరు అర్థం చేసుకోండి. ఎవరి దళాలను కూడా ఆశ్ర ఆశ్రయించకండి, దళాల మాట నమ్మకండి. డబ్బులు మీరు మీ జేబులోకి వెళ్ళి ఖర్చు పెట్టకుండా పనిచేసే దిశగా వెళ్తున్నాం. కాబట్టి మీకు ఎలాంటి రైతులు సోదరులకు అందరికీ నేను అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, మీ రెండు లక్షలు రాని రైతులు ఎవరన్నా ఉంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. తప్పనిసరిగా ఆ సమస్యను పరిష్కరించే దిశగా వెళ్తున్నా. మీకు రాని రైతు రైతుల రుణమాఫీ ఎవరికైతే కాలేదో అన్నింటినీ కూడా కూలంకషంగా వెరిఫై చేయించి వారికి చిన్న చిన్న సమస్యలు అంటే bank tally, account number tally కాకపోవడం, లేక ఆధార్లో ఉన్న పేరుకును బ్యాంకులో ఉన్న పేరుకు టాలీ కావడంతో కాకపోవడంతో కొన్ని రైతులు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. వాస్తవం అది మా దృష్టికి వచ్చింది, నాకు కాల్స్ వచ్చినాయి. అటు వాటిని అన్నింటినీ తక్షణమే సంబంధిత అధికారులకు మాట్లాడి క్లియర్ చేసడం జరిగింది. ఇప్పుడు కూడా ఒక సోదరుడు రైతు వచ్చి అడిగిండు, సార్ బ్యాంకులోనేమో రెండు లక్షల పదహారులు చూపెడుతున్నాయి, నాకేమో లక్ష తొంభై తొమ్మిది వేలు ఉన్నాయన్నారు. తక్షణమే ఇప్పుడు మాట్లాడి అలాంటి వాటిని కూడా పరిష్కరించే దిశగా వెళ్తున్నాం. Thank you, ధన్యవాదాలు.